హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు వోక్స్ వ్యాగన్ Polo 2013 model అండి. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్. దీనికి వచ్చేసి మీకు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, అలాయ్ వీల్స్ ఉంటాయి, టచ్ స్క్రీన్, రివర్స్ కెమెరా ఉన్నది, ఆటో క్లైమేట్ ఏసీ ఉన్నదండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయండి. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ వచ్చేసి మీకు 2.5 నుంచి 3 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీరు తెలంగాణలో ఎక్కడున్నా, ఏ జిల్లాలో ఉన్నా లోన్ కూడా మేమే చేయించిస్తామండి. వెహికల్ వచ్చేసి టాప్ అయిన వెహికల్ అండి, హైలాండ్ వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి మీకు కేవలం ఒక 40-50 వేల రూపాయలు తెచ్చుకున్నా కూడా మీకు లోన్ కూడా అయిపోతుందండి. ఇది వచ్చేసి దీని రేట్ వచ్చేసి కేవలం 3,30,000 రూపాయలు చెప్తున్నామండి. కేవలం 3,30,000 రూపాయలు చెప్తున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నా చెక్ చేసుకోరి. దీనికి వచ్చేసి ఫీచర్స్ వచ్చేసి air bags, alloy wheels, steering audio control, auto climate AC, touch screen, అన్ని ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి అలాయ్ వీల్స్ కూడా వస్తాయి. మీకు లీటర్కి వచ్చేసి 20 దాకా మైలేజ్ కూడా వస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, అవసరం అనుకుంటే మెకానిక్ని కూడా తీసుకుని వచ్చి వెహికల్ అయినా చెక్ చేసుకోరి. టాప్ ఎండ్ వెహికల్ అండి. వోక్స్ వ్యాగన్ Polo 2013 model అండి. డీజిల్ వెహికల్, మీకు లీటర్కు 20 మైలేజ్ కూడా వస్తుందండి. మీరు కేవలం ఒక 40-50 వేలు తెచ్చుకుంటే మీకు లోన్ కూడా చేయించిస్తామండి మీరు తెలంగాణలో. ఎందుకంటే ఇది తెలంగాణ వెహికల్ కాబట్టి, అంటే తెలంగాణ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెహికల్, తెలంగాణకైనా ఇటు ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తామండి. కేవలం 3,30,000 రూపాయలు చెప్తున్నామండి. దీని లోన్ కావాలన్నా కూడా 2.5 నుంచి 3 లక్షల వరకు లోన్ కూడా అవుతుంది. మీరు ఒక 40-50 వేలు తెచ్చుకున్నా కూడా లోన్ కూడా అయిపోతుంది. సిబిల్ బరాబర్ ఉంటేనే లోన్ అవుతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తున్నా, వాటికి కాల్ చేయండి. Okay friends, right.